నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి నికితా ఆయిల్స్ వాడటం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు మిరప తోటలకి, ఉల్లిగడ్డలకి, ఇప్పుడు మొక్కజొన్నకి, వరికి అన్నిటికి వాడుతున్నారు. ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఇప్పటికి ఎట్లా వాడుతున్నావు, ఏమేమి వాడావు ఏంటి, ఒకసారి మన రైతు సోదరులందరికీ అర్థమయ్యేటట్టు చెప్పండి.
పురుగు మందు డాన్ వాడాను.
నికితా డాను.
నిఖితా డాను.
అన్ని పురుగులకి నికితా డాన్ అనేది కత్తెర పురుగుకి, పైన వచ్చే లద్దె పురుగులకి అన్నిటికీ పనిచేస్తుంది. ఈ మొక్కజొన్న పంటే కాదు, ఏ పంటలోనైనా, పత్తిలో గానీ, మిరప తోటలో గానీ, కూరగాయల్లో గానీ అన్ని రకాల పురుగుల్ని నివారించడానికి నికితా డాన్ వాడుకోవచ్చు.
ఇంతకు ముందు ఫ్లేము బుల్లెట్ వాడతాం సార్ నిరడా.
ఫ్లేము బుల్లెట్, ఫ్లేమ్ అనేది పత్తిలో ఎర్ర పురుగుకి ఇచ్చేవాళ్ళం, అంటే లోపల ఉండే పురుగులకి ఫ్లేమ్ ఇచ్చేవాళ్ళం. ఇవన్నీ పైన ఉండే పురుగులకి కాబట్టి ఇది ఇస్తున్నాం అనమాట.
ఇది డాన్ సార్ బాగా పనిచేసింది.
ఇంకేం కొట్టారు దీనికి? ఇంకా
క్యాన్లు 2 క్యాన్లు ఎక్కించాను డ్రిప్కి.
డ్రిప్ సదుపాయం ఉంది దీనికి. వీళ్ళు డ్రిప్ లో రూట్ పవర్ ఆయిల్ ఉంది కదా, మన 5 లీటర్ల క్యాను, అది ఒక 2 సార్లు వదిలారు. ఇప్పుడు ఎకరా
రెండు సార్లు క్యాన్ వదిలాము, 2 సార్లు రూట్ పవర్ 5 కేజీలు రూట్ పవర్
5 కేజీలు రూట్ పవర్ 5 కేజీల ప్యాకెట్.
5 కేజీ ప్యాకెట్, 5 కేజీ ప్యాకెట్ 2 సార్లు వదిలాము.
ఇప్పుడు దీంట్లో పురుగులు కానీ లేకపోతే ఇంకా వేరే ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా మీకు?
ఏమేం లేదు.
బ్రహ్మాండంగా మొత్తం మొక్కజొన్నకు కూడా మన నికితా ఆయిల్స్ అందరూ వాడుకోవచ్చు.
నికితా ఆయిల్స్ సార్, కెమికల్ అసలు వాడలేదు, అసలు వాడలేదు.
కెమికల్ అసలు ఏం వాడలేదు, మొత్తం నికితా ఆయిల్స్ వాడినాం.